నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు సిడిపిఓ సునంద ఆధ్వర్యంలో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తల్లిపాలు బిడ్డకు శ్రీరామ రక్ష, బిడ్డకు తల్లిపాలు పట్టండి, క్యాన్సర్ని నివారించండి అంటూ నినాదాలతో కలువాయి మండల కేంద్రంలోని అంగన్వాడీ మెయిన్ సెంటర్ నుండి మండల ప్రజా పరిషత్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రజా పరిషత్ కార్యాలయం నందు బాలింతలకు, గర్భవతులకు సమావేశం ఏర్పాటు చేసి తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను వివరించి గర్భవతులకు ఐసిడిఎస్ ఆధ్వర్యంలో శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు.
హండ్రెడ్ పర్సెంట్ కూడా ఇవన్నీ మీ దగ్గర దానిలో అన్ని విషయాలు
ఈ యొక్క గర్భవతులకు లేదా చిన్నపిల్లల యొక్క సంరక్షణ బాధ్యతల పట్ల ఇన్వాల్వ్ చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అంటే గతంలో ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఇంత బాగా ఉండేది కాదు అనుకుంటాను ఈ విధంగా ఇన్వాల్వ్మెంట్. ఈరోజు హెల్త్ ఆర్గనైజేషన్స్, అంగన్వాడీ అంగన్వాడీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఈ తల్లుల పట్ల, బిడ్డల పట్ల తీసుకునేటటువంటి శ్రద్ధ చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈరోజు మెడికల్ ఆఫీసర్ గారు చెప్పారు, మేడం గారు చెప్పారు, తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు పిల్లల పిల్లల పట్ల అనేది అది వైద్యపరంగా వాళ్ళు చెప్పినటువంటిది. అందులో ఒక పాయింట్ కూడా చెప్పారు, అనుబంధం. తల్లి బిడ్డకు పాలు ఇవ్వడం వల్ల వాళ్ళ శరీరంలో కలిగే మార్పులు సైంటిఫికల్ అయితే, సైకలాజికల్గా ఆ బిడ్డకి ఆ తల్లి పట్ల పెరిగేటటువంటి అనుబంధము, ఆ బిడ్డ పట్ల ఆ తల్లికి వచ్చేటటువంటి ఆప్యాయత, అది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప విషయం. గతంలో మా మేము చిన్నపిల్లలప్పుడు నేను వినేవాడిని, తల్లి దగ్గర సమయానికి పాలు లేకపోతే పక్క ఇళ్ళల్లో ఉన్నటువంటి తల్లుల్ని అడిగేవాళ్ళు. ఆ రోజు పశు సంపద ఎక్కువ ఉండి కూడా ప్రతి ఇంట్లో గేదె పాలు, ఆవు పాలు ఉన్నా కూడా పక్క కుటుంబాల్లో తల్లుల్ని అడిగి మా బిడ్డకు కొంచెం పాలు యొక్క వదిన అంటూ అడిగేవాడు. అది చాలామంది పెద్దవాళ్ళకి తెలుసు ఆ విషయం.
అంటే మనకి ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఒకటో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ప్రతి అంగన్వాడీ సెంటర్లో ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనకి ఈ పీపీఎన్ఐ అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ప్రమోషన్ నేషనల్ దీనికి సంబంధించి ఒక జాతీయ సంస్థ ఒకటి ఉంది. ఆ సంస్థ ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక సందేశాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తల్లిపాల వారోత్సవాల సందేశం ఏంటంటే, ఇక్కడ ఇచ్చున్నారు చూడండి, తల్లిపాల మద్దతునిచ్చే స్థిరమైన వ్యవస్థను ఏర్పాటు చేసి తల్లిపాల సంస్కృతి ప్రోత్సాహానికి ప్రాధాన్యత ఇద్దాం అని అనే సందేశాన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఈ ఇది ఏంటంటే ఈ సంస్థ శిశువులు అలాగే పిల్లలకు సంబంధించి వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి ఈ సంస్థ ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి మనము ఈ తల్లిపాల సంస్కృతి అని అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఈ క్షేత్రస్థాయిలో ఈ తల్లిపాల గురించి మనం ప్ర ఈ రోజే ఈ ఏడు రోజులే కాదు, మనం నిరంతరం కూడా ఈ చేయవలసిన ప్రక్రియ. మనము ప్రతి గర్భవతిని కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఈ ఏడు రోజులకి చేసేసి ఆపేయడం కాదు, ఎప్పుడు కూడా మనం అంతే కదా, ప్రతి మీటింగ్స్లలో కూడా మనకి రెండు మీటింగ్లు నెల నెల కూడా రెండు మీటింగ్లు జరుగుతాయి కదా. ఈ రెండు మీటింగ్లలో కూడా మనము ఇవి కాకుండా ఇమ్యునైజేషన్ డే ఒకటి జరుగుతుంది మనకి, ఎన్హెచ్ డే అనని. ఈ మీటింగ్లలో అంతా కూడా మనము ఈ తల్లిపాల ప్రాముఖ్యత గురించి, ముర్రుపాల ప్రాముఖ్యత గురించి మనము చెప్తూనే ఉంటాము. కాబట్టి మనము ప్రతి మీరు హౌస్ విజిట్స్ చేసేటప్పుడు కానీ, తర్వాత ఈ మీటింగ్స్లలో కూడా గర్భవతులందరినీ కూడా పిలిపించడము, బాలింతలందరినీ పిలిపించడము, అలాగే రెండు సంవత్సరాల పిల్లల తల్లులందరినీ పిలిపించి వాళ్ళందరికీ కూడా ఇవి ఈ మనము ఎక్కువ ప్రచారం చేయాలా. మనకి చూస్తే ఈ WHO ఈ అంటే హెల్త్, ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంస్థ వాళ్ళు ఇచ్చిన గణాంకాల ప్రకారము పుట్టిన గంటలోపే ముర్రుపాలు ఇచ్చే వాళ్ళ పర్సెంట్ నలభై మూడు పర్సెంట్ మాత్రమే ఉంది. అంటే వంద మంది జననాలు జరిగితే నలభై మూడు మంది మాత్రమే ముర్రుపాలు ఇస్తున్నారు అనని గణాంకాలు చెప్తున్నాయి.
Because of వాళ్ళకు ఉండే మూఢనమ్మకాలు, తరతరాల నుంచి వచ్చే వాళ్ళ నమ్మకాల వలన. సో మనం పేరెంట్స్నే కాకుండా వాళ్ళ ఇంట్లో ఉండే పెద్దవాళ్ళను కూడా మనం మోటివేట్ చేయాలి. ఎలా బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల మనకి ఎట్లా ఇంక్రీజ్ చేసుకోవాలి, వాటి వల్ల వచ్చే లాభాలు ఏంటి అని. First breast feeding week first week of August every every year conduct చేస్తాము. వీటిలో ఏం చేస్తామంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ, సేమ్ డెలివరీ అయిన పేషెంట్స్కి, below five years less than five years children ఉండే పేరెంట్స్కి అందరికీ మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి.
ఎవరు ఎక్కడి నుంచి ASHA workers is the main leads. వాళ్ళు ఇంటింటికి వెళ్తారు కాబట్టి మా దగ్గరకు వచ్చేటప్పుడు ఓన్లీ ఎవ్రీ మంత్ నైన్త్ మాత్రమే ప్రెగ్నెంట్ లేడీస్ రావడం జరుగుతుంది. మేము ఆ రోజు మాత్రమే అవేర్నెస్ కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. But throughout the year pregnant లేడీస్ని కనిపెట్టుకొని ఉండేది ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్, మిగిలిన ఎంఎల్హెచ్పీస్. కాబట్టి మీరే వాళ్ళకి ప్రతిరోజు ప్రతిసారి ఏది దేని ప్రాముఖ్యత ఎటువంటిది, ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలా ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు పాటించాలి, పిల్ పాలు ఎక్కువ పడడం కోసం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఒకవేళ వాళ్ళకి ఫుడ్ పడకపోతుంటే దాన్ని ఏ విధంగా మరొక రకంగా మార్చి తీసుకుంటే వాళ్ళకి ఫుడ్ సరిగ్గా తీసుకోగలుగుతారు అనేటువంటివన్నీ.